Hallelujah, shalom to you all. అందరూ గృహంలోకి చేరుకున్నారా? ఉదయం నుంచి సాయం సమయం వరకు ఎక్కడెక్కడో ఎన్నో పనుల మీద బయటకు వెళ్ళి, అది చిన్న పని అయినా పెద్ద పని అయినా కష్టమైన పని అయినా సులభమైన పని అయినా, మన రోజువారీ జీవితాల్లో మనం క్షేమంగా గృహంలోకి చేరుకొని తల్లిదండ్రులతోనూ బిడ్డలతోనూ మన కుటుంబంతోనూ కలిసి సంతోషిస్తున్నామంటే అది కేవలం అంటే కేవలము దేవుని కృప మాత్రమే. నీకెంత బలం ఉన్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా అదంతయు దేవుని వలన నుండి మాత్రమే మనకు కలిగింది. ఆయన నుండి మాత్రమే మనం పొందుకున్నాము గనుక మన అతిశయము ఎప్పుడు కూడా దేవుడే. ఆయన యందు అతిశయించాలి, ఆనందించాలి, దేవునిలో సంతోషించాలి. ప్రభునందు సంతోషించు వారికి అధిక బలము కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక సమయము పోనీయక సద్వినియోగం చేసుకుంటూ కుటుంబముతో బిడ్డలతో ప్రభు సన్నిధిని మోకరించి, ప్రభువా విరిగి నలిగిన హృదయంతో ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఏమిచ్చి రుణము చెల్లించలేను తండ్రి, ఏమిచ్చినా అది నువ్విచ్చిందై ఉంటుంది తండ్రి. అనేకులు అనేకులు గొప్పవారు అనబడిన వారు ఈరోజు నిన్ను స్తుతించుటకు సజీవ లెక్కలో లేరేమో ప్రభువా. మమ్మల్ని అయితే ప్రభువా అల్పులమాగి అయినప్పటికీ నీ జ్ఞాపకంలో ఉంచుకొని తండ్రి ఈ రీతిగా మమ్మల్ని కుటుంబంగా నీ సన్నిధి నిలవబెట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, పునరుత్థాన దినమునకు ప్రభు సిద్ధపడుటకు సిద్ధపాటు హృదయాన్ని దయచేయండి తండ్రి అని దేవుని సన్నిధిని మొరపెడదాం. ఆయన సన్నిధిని ఆయన మాటను వినడానికి మీ హృదయంలో సిద్ధపరచుకోండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపును అడగండి. పరిశుద్ధాత్ముడు మన హృదయంలోకి వచ్చినప్పుడు మనకు కలిగే ఫస్ట్ నిర్ధారణ ఏమిటంటే పాపము నిర్ధారణ. పాపమును ఆయన ఒప్పింపజేస్తారు. ఈ వారమంతట్లో ప్రభునకు హేయమైన కార్యం ఏదైనా చేసి ఉంటే ఆయన సన్నిధిని ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధులుగా నిష్కలంకులమైన పావురం వలె ప్రభు ముఖదర్శనము చేసుకున్నట్టుకు ఆయన సన్నిధి నిలవబడుటకు సిద్ధపరచుకోండి మీ హృదయములు. స్తోత్రము, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అపరంజి పాదముల వాడ, అగ్నిజ్వాలల వంటి నేత్రముల గలవాడ, రాజులైనను రాజ్యములైనను అధికారములైనను ప్రభువ నీ నుండి మాత్రమే కలిగినవి తండ్రి. మీరు లేకుండా ఈ ఉనికి లేదు. కనుక నాయన నిన్ను స్తుతిస్తున్నాము, కొనియాడుతున్నాము, ఆరాధిస్తున్నాము. మీ యొక్క బంగారు పాదముల యొద్ద మా జీవితాలన్నింటినీ మేము సబ్మిట్ చేసుకుంటున్నాము తండ్రి. ఈ వారమంతయు కాచి కాపాడావు ప్రభువ. మొదటి ఆదివారం నీ సన్నిధి నిలవటకు తండ్రి మా యొక్క మనసును సిద్ధపరచుకొని మా యొక్క ప్రవర్తన అంతటి యందు జాగ్రత్త కలవారమై నీ సన్నిధి నిలబడుటకు మాకు శుద్ధ హృదయమును దయచేయండి. పరిశుద్ధాలంకారములు ధరించుకొని నా రాజును ఆకర్షించుటకు మేమందరము సిద్ధపడినట్లుగా ప్రభువ ప్రతి ఒక్కరికి శుద్ధ హృదయం దయచేయండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. మా జీవితముల మీద ఏలుచున్నవాడు మీరే ప్రభా. నా జీవితాన్ని ఇక ఏ అప్పు కానీ, ఏ అనారోగ్యము కానీ, ఏ బలహీనత కానీ ఏలడానికి వీలు లేదంటూ నాయన ప్రతి ఒక్కరూ వారి యొక్క స్వరమెత్తి జీవమును ప్రకటించుకొందురుగాక. ప్రభువ, నీ సన్నిధిని ప్రభువ అనారోగ్యముతో బాధపడుచున్న వారు ఉన్నారు. అది ఎటువంటి సమస్య అయినా, డాక్టర్లకు అంతు చిక్కని వ్యాధి అయినా, రోగమైన, మానసికమైనదైనా, శారీరక పరమైనదైనా ప్రభువ మీరు ఒక్కసారి సెలవిస్తే చాలు ప్రభువ, కార్యము జరుగుతుంది. అయా ఆ శతాధిపతి వలె అయా మీరు మా ఇంట్లోనికి రావడానికి నేను పాత్రుడను కాను, కానీ మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు ఆ యొక్క రోగము వదిలి వెళ్ళిపోతుందని అడిగినప్పుడు ప్రభు వారి ఆ యొక్క విశ్వాసానికి ఎంతగానో సంతోషించారు. అలాగే ప్రభు విశ్వాసముతో నీ సన్నిధిని మోకరిల్లి, ప్రభువా అంత ఈ లోకమంతా నేను అన్నీ ప్రయత్నించాను, అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నా యొక్క డబ్బంతా వ్యయపరుచుకున్నాను, కానీ కేవలము ఇక మీ మీద మాత్రమే ఆశ ఉన్నది ప్రభు, నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు తండ్రి అని ప్రభు వారి బాధను మీ సన్నిధిని ప్రభు కుమ్మరిస్తున్న వారు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు, మీ హస్తంతో ముట్టని మీ గాయపడిన రక్తముల ద్వారా స్వస్థతను దయచేయండి. అప్పుల బాధలతో ఉన్నవారు అనేక మంది ప్రార్థన అవసరతలు అడుగుతుంటే ఒక్కొక్క అవసరమై తండ్రి వారు చేసిన వాటిని తండ్రి వారు మీ సన్నిధిని ఒప్పుకుంటూ ప్రభువా ప్రార్థన అవసరతలు అడుగుతున్నప్పుడు ప్రభువా ఎంతగానో బాధ అనిపిస్తుంది. ఇంత ఇన్ని రకాల బాధలతో సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, వేదన చెందుతున్నవారు, కన్నీరు కారుస్తున్నవారు ఉన్నారని ప్రభు తండ్రి వారందరిని బట్టి ప్రభు మీ సన్నిధిని ప్రార్థించుటకు, మొరపెట్టుటకు, కన్నీటితో వారి అక్రతలన్నీ ప్రభు మీ పాదముల దగ్గర సమర్పించుటకు నాయన అనేక మందిని తండ్రి ఇంకా ప్రార్థనా పరులుగా మార్చండి తండ్రి. మాకు ఆరోగ్యం ఇచ్చి ఉన్నావంటే అనారోగ్యం గల వారి గురించి ప్రార్థించుటకు, మేము సమృద్ధిలో ఉన్నామంటే అనేక మంది ఇబ్బందులు పడుతూ అప్పుల్లో ఉంటూ పేదరికంతో దరిద్రం అనుభవిస్తున్న వారి గురించి ప్రార్థించుటకు అని ప్రభువ జ్ఞానము కలిగిన తండ్రి మా ప్రార్థనలన్నీ పరమునకు చేరునట్లుగా ఒకరికొకరు సహోదర ప్రేమ కలిగి ప్రార్థించు ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయండి. పరిశుద్ధాత్ముడా మా జీవితాల క్రియ చేయండి ప్రభు అంటూ నాయన ఆత్మ నింపుదల కొరకు తండ్రి కనిపెట్టుకొని ఆత్మీయముగా మరింత ఎదుగుటకు ఆశగల ప్రతి ప్రాణము తృప్తిపరచు తండ్రి. పరిశుద్ధాత్ముడ వారి హృదయములో క్రియ చేయండి, పరిశుద్ధాత్మ కుమ్మరింపును దయచేయండి ప్రభువ.
అడిగిన వారికి నిశ్చయముగా ఆత్మను అనుగ్రహించువాడని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి. జ్ఞానమును వివేచనను దయచేయండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేసి మీ యొక్క మెండైన తెలివి జ్ఞానముతో నింపండి. న్యూ అకాడమిక్స్ స్టార్ట్ చేసినటువంటి బిడ్డలకు తండ్రి ఆయురారోగ్యాలు దయచేయండి. నూతన జ్ఞానముతో ఉత్సాహంతో వారు న్యూ అకాడమిక్స్ లో అడుగుపెట్టి మరింత జ్ఞానముతో చదువుటకు మీ యొక్క జ్ఞానమును వారి మీద కుమ్మరించండి తండ్రి. కుటుంబాల్లో శాంతి సమాధానము లేక విచ్ఛిన్నమవుతున్నారు ప్రభువ. ఎంతో మంది భార్యాభర్తలు అక్రమ సంబంధాల వలన, అప్పుల వలన, చెడు వ్యసనాలకు లోనైన భర్తల వలన బిడల జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ బాధపడుచున్నారు. అయా మీరు వివాహ బంధాన్ని ఎంతో ఘనమైనదిగా ఎంచి ఒక వరముగా ప్రభువ ఈ లోకమునకు ఇచ్చి ఉండగా తండ్రి, మీరు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని జ్ఞానము కలిగిన వారై తండ్రి మీరు ఇచ్చిన బంధాన్ని రెస్పెక్ట్ చేస్తూ మీ సన్నిధి నిష్కలంకముగాను నిర్దోషమైనదిగాను పానుపు పవిత్రమైనదిగాను ఉంచుటకు ప్రభువ ప్రతి ఒక్క భార్యాభర్తల హృదయాల్లో ప్రభువ పవిత్రపరచండి, ఐక్యపరచండి. కోర్టు వరకు వెళ్ళినటువంటి కుటుంబాలను కూడా ఐక్యము చేయండి తండ్రి. మీ ప్రేమను వారి హృదయాల్లో, మీ యొక్క క్షమించే గుణాన్ని వారి యొక్క హృదయాల్లో కుమ్మరించండి. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభు. మీ దూతల కాపుదలను దయచేయండి, క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. మీరే న్యాయాధిపతి అయ్యి వారికి విజయమును దయచేయండి తండ్రి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలు ఎంతో మంది జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు ఉన్నారు ప్రభా. అయా మీ బిడ్డలను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి, మంచి జాబ్తో వారిని బ్లెస్ చేయండి. వారు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలులు వారి జీవితాల్లో దయచేయండి. కుటుంబమును కట్టండి, మంచి వివాహములు దయచేయండి. మీ చిత్తంలో వివాహములు జరుగుటకు ప్రభువా మీ కృపను వారి మీద కుమ్మరించండి తండ్రి. ప్రభు ఎవరు కూడా వ్యర్థమైన సంబంధాలకు వెళ్ళి పిచ్చి పనులు చేసుకుంటూ వారి జీవితాలను నాశనం చేసుకోకుండా యవ్వనస్తులను మీ జ్ఞానంతో లీడ్ చేయండి ప్రభా. ఈ లోకమాయలో పడిపోకున్నట్లుగా ప్రభా ఈ యొక్క సిలువ దగ్గరికి వారిని ఆకర్షించండి ప్రభా. ఎంతో మంది భర్తలను కోల్పోయిన విధవరాలు ఉన్నారు ప్రభా. విధవరాలు పక్షంలో వ్యాజ్యమాడే దేవా వారి భర్తవై వారి బిడ్డలకు పోషకుడై వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నీ సన్నిధిలో సమర్పిస్తున్నాను. గర్భఫలం కొరకు కన్నీరు కార్చినటువంటి సహోదరులను బట్టి తండ్రి యేసయ్య, వారి కుటుంబాల్లో లేనటువంటి ఆ యొక్క ఆశీర్వాదం కొరకు అన్నీ ఉన్నాయి కానీ మాకు బిడ్డలు లేరు అని ఎంతగానో వేదన చెందుతూ అనేక మంది హాస్పిటల్స్ సంప్రదించి అయినప్పటికీ ఫలితం లేదని ప్రభువ కృంగిపోయిన వారు ఉన్నారు ప్రభు. అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక్కసారి ప్రభా మీరు మాట సెలవివ్వండి ప్రభా. గర్భము తెరుచుట మూచుట యెహోవా వశమన్న దేవా మీరే ప్రభా వారికి దయచేయండి, శ్రేష్టమైన సంతానమును దయచేయండి ప్రభు.
మీకు సాక్షిగా నిలబెట్టండి. వారి కన్నీటిని స్తుతి వస్త్రముగా మార్చండి ప్రభు. పీసీఓడిలతో, పీసీఓఎస్లతో తండ్రి యేసయ్య సతమతమవుతున్న వారి ఆరోగ్యాన్ని బాగు చేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. ఇక్కడ ఉన్నటువంటి వారి కుటుంబాలను దీవించండి. జాబ్స్ నిమిత్తమై భార్యాభర్తలు దూరంగా ఉంటున్నటువంటి కుటుంబాలు ఉన్నారు. అటు కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. అపవాది ప్రభు కంచెను దాటి రాకుండానట్లుగా ప్రభు మీ యొక్క రక్తమును ప్రోక్షించి మీ దూతలను కావలి ఉంచండి తండ్రి. చేతి కష్టార్జితమును దీవించండి. చేతి కష్టార్జితము చుట్టూను, ప్రాణాత్మ శరీరముల చుట్టూను మీ కంచెను వేయండి ప్రభా. ఎంతగానో ఇద్దరం జాబ్స్ చేసుకుంటున్నాం, కానీ మా ఇంట్లో మిగులు లేదు, మా ఇంట్లో సమృద్ధి లేదు, మాకు సరిపోవట్లేదు ఈ శాలరీ అని ఎంతో మంది వేదన చెందుతున్న కుటుంబాలు ఉన్నారు ప్రభా. సహాయం అడుగుతున్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. అయా సమృద్ధితో వారిని నింపండి ప్రభా. వారు ఎక్కడైతే తప్పిదములు చేస్తున్నారో ప్రభా, ఏ విషయంలో అయితే వారు వెనకబడినారో ఆ విషయాల్లో వాళ్ళని దీవించి ఆశీర్వదించండి తండ్రి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రతి రక్షింపబడిన విశ్వాసి ఒక సేవకుని వలె నీ సన్నిధిని ప్రభా సాక్షిగా జీవించు భాగ్యమును దయచేయండి. మరణించినటువంటి హతసాక్షుల ప్రతి రక్తపు బొట్టు ఒక సేవకుడై నీ సన్నిధిని ఒక శిష్యుడుగా అనుటకు ప్రభ రోషము కలిగి సేవ చేయుటకు, మీ కొరకు సాక్షిగా నిలవబడుటకు ప్రతి ఒక్కరి హృదయాలను లేపండి ప్రభు. శుద్ధీకరించండి, అభిషేకించండి. మీ సన్నిధిని ధైర్యముగా నిలవబెట్టండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. సువార్త అందని ప్రతి చోట కూడా అనేకమైన ద్వారములు తెరవబడును గాక. ఒక ద్వారము మూసిన యెడల వంద ద్వారములు తెరిచినట్లుగా పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. ఈ దినమంతయు కాచి కాపాడినందుకు మరొకసారి మీ పాదముల దగ్గర వందనాలు సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకున్నట్టుకు నీ సన్నిధికి సకాలంలో వెళ్ళుటకు సహాయము చేయమని సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామము సన్నతించుము.
నా ప్రాణమా సన్నిధించుము, ఆయన పరిశుద్ధ సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరవకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకుము.
Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.